హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన సున్నుండలు చేసుకుందాం. చాలా ఈజీగా ఇంట్లోనే ఈజీగా తిరగలే రోలు ఇవేమీ అవైలబుల్ లేకపోయినా కూడా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తక్కువ క్వాంటిటీలో తక్కువ చేసుకోవచ్చు, ఎక్కువైతే ఎక్కువ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నారంటే ఎప్పుడు పడితే అప్పుడు చేసుకునేలాగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని నేను అరకిలో మినుములు తీసుకున్నానండి. ఈ మినుములు శుభ్రంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని పది నిమిషాలు ఎండలో పెట్టిన తర్వాత ఈ విధంగా ప్యాన్లో వేసుకుని బాగా వేపుకోవాలి. అరగంట పైనే పడుతుందండి. చిన్న మంట మీద చాలా స్లోగా వేపుకోవాలి. వేపిన తర్వాత ఈ విధంగా కింద ఒకటో రెండో మినుములు తీసుకుని ఈ విధంగా క్రష్ చేస్తే లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది. ఈ విధంగా వస్తే అయినట్టండి. ఇప్పుడు అవ్వింది, గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇవి పక్కకు తీసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి చిన్న కూర గిన్నెడు బియ్యం తీసుకుని అవి కూడా బాగా వేపుకోవాలి. ఏ బియ్యమైనా పర్వాలేదండి. బాగా వేపుకున్న తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇప్పుడు తీ కూరగిన్నె తీసుకున్న బియ్యంతోనే అందులోనే హాఫ్ నువ్వులు తీసుకోవాలండి. ఇవి కూడా చాలా స్లోగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత నువ్వులు వేగిన తర్వాత వేపుకున్న బియ్యం కూడా వేసేసి రెండు కలిపి ఒక నిమిషం వేపుకోవాలండి. ఇప్పుడు ఒక తడి క్లాత్ తీసుకుని ఒక నేల నేల శుభ్రంగా తుడుచుకోవాలండి తడి క్లాత్తో. తర్వాత పొడి క్లాత్తో కూడా తుడుచుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకుని రౌండ్ సర్కిల్లా చుట్టుకోవాలండి. ఎందుకంటే మినుములు పక్కకి వెళ్లకుండా ఉంటాయి. ఈ విధంగా రౌండ్గా చుట్టుకున్న తర్వాత మినుములు వేసుకుని ఇలా చపాతీ కర్రతో ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత బద్దలు అవుతాయండి. ఈ విధంగా స్లోగా చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇవి తీసుకున్న తర్వాత ఇలాంటి రోలు తీసుకుని ఒకటి అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా గుల్లగా దంచుకోవాలి.
ఈ విధంగా దంచుకోవటం వల్ల మినుముల మీద ఉన్న తొక్క వచ్చేస్తుందండి. అందుకనే ఈ విధంగా గుల్లగా దంచుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అన్నీ దంచుకోవాలి. మొత్తం అన్నీ దంచుకున్న తర్వాత ఇలాగా ఒక ప్లేట్లో వేసుకుని వీడియోలో చూపించిన విధంగా పొట్టంతా పోయేటట్టు చెరుక్కోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా వేపుకున్న నువ్వులు బియ్యాన్ని వీటిల్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత నాలుగైదు యాలకులు వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం కోసం కొలతలండి. ఇప్పుడు కొలతలు చూసుకుందాం. ఒక కప్పు తీసుకుని కొలుచుకోవాలి. నాకైతే మూడు కప్పులు వచ్చిందండి. మూడు కప్పులకి రెండు కప్పులు బెల్లం తీసుకున్నాను. మంచి బెల్లమే తీసుకోవాలండి చున్నుండలకి. ఇప్పుడు ఇలాగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్ పట్టుకోవాలి. ఒకేసారి తిప్పేయకూడదండి, ఆపుతూ తిప్పుతూ ఉండాలి, లేకపోతే మిక్సీ పాడైపోతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా పిండి ఉంచుకుని అందులోనే నేనైతే రెండు కప్పులు వేసుకుంటున్నానండి బెల్లం. మీరైతే ఇంకా కొంచెం తీపి కావాలనుకునేవారు ఇంకా అరకప్పు వేసుకోవచ్చు. నేనైతే రెండు కప్పులు వేస్తున్నాను. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత మిగిలిన పిండి కూడా అందులో వేసేసి మొత్తం అంతా కలిపి ఒకసారి మళ్ళా పట్టాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి మొత్తం ఒక పెద్ద బేషన్లో వేసుకుని బెల్లం కలిసేటట్టు మరొకసారి బాగా చేత్తో బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. ఈ నెయ్యి ప్లేస్లో మనం నూనె కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకున్న పిండిలో వేసుకోవాలి. మొత్తం కాచిన తర్వాత పిండిలో వేసుకోవాలి. చెయ్యి కాలుతుందండి. గట్టితో ఫస్ట్ గట్టితో కలిపిన తర్వాత కొద్దిగా సలగారిన తర్వాత తర్వాత చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని చేత్తో ఒత్తుకుంటూ మొత్తం పిండి అంతా ఉండలు చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలితే చిన్నగా చిన్నగా అయితే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా అయితే పెద్దగా చేసుకోవచ్చండి. నేను చేసే ఉండలను బట్టి నాకు అరకిలో మినుములకి ఇరవై ఒక్క సున్నుండ వచ్చిందండి. మీరు తక్కువగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.